Welcome back to my channel Surekha garu. మీకోసం ఈరోజైతే బీరకాయ చెక్కు పచ్చడి అయితే చేస్తున్నానండి. Thank you అండి, ఇది ఎప్పుడో చేసిన రెసిపీ నాకు మళ్ళీ గుర్తు చేసినందుకు. దీనికోసం ముందుగా మనం చెక్కు తీసుకున్నాక, బీరకాయ కర్రీ వండుకున్నాక ఆ చెక్కు అయితే మనం తీసుకొని దాంతోపాటు ఒక టమాటా, పచ్చిమిరపకాయలు అయితే తీసుకోవాలి. ఈ చెక్కు ఏంటంటే బాగా సన్నగా అలా పుల్లలుగా ఉన్నవి మాత్రం యాడ్ చేయకూడదు, దానివల్ల టేస్ట్ అనేది పోతుందన్నమాట. ఇలా మెత్తగా ఉన్న చెక్కు కొంచెం మంచి చెక్కు అయితేనే తీసుకోవాలి. దీనికోసం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. దీంట్లో 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, 2 స్పూన్లు మినపగుళ్ళు, 1 స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకున్నాను. దీన్ని ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. నేను చేసే ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది, ఇంట్లో ఉండే వాటితోనే చేసేసుకోవచ్చు. చూడండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా. ఇవి కొంచెం బాగా రోస్ట్ అయ్యాక అప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఆ చెక్కుని ఇందులో వేసుకొని బాగా ఆయిల్లో మగ్గనివ్వాలి. అప్పుడే పచ్చివాసన అనేది పోయి టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. ఇది చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశలు, చపాతీల్లోకి కానీ అన్నంలోకి కానీ ప్రతి దాంట్లో కూడా బాగుంటుంది. ఒకసారి కంపల్సరీ అయితే ట్రై చేయండి ఇది. దీన్ని మనం ఎండుమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు, కానీ పచ్చిమిరపకాయలతో టేస్ట్ బాగుంటుందన్నమాట. అందుకని నేను పచ్చిమిరపకాయలు యాడ్ చేశాను. సో ఈ విధంగా బాగా కలుపుకొని కొంచెం బాగా మెత్తపడే వరకు కూడా మనం వేపుకుంటూ ఉండాలి. ఆ తర్వాత కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని టమాటాలను కూడా అందులో వేయించుకున్నాను. ఈ టమాటా కూడా కొంచెం బాగా మెత్తబడాలన్నమాట, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఈ పులుపుకు తగ్గట్టు నేనైతే ఒక టమాటా వేసాను. ఈ టమాటాలు బాగా పుల్లగా ఉన్నాయి, సో చింతపండు అయితే యాడ్ చేయలేదు. ఒకవేళ మీకు ఇంకొంచెం పులుపు కావాలంటే కొంచెం చింతపండు ఇందులోనే వేసుకొని బాగా కలుపుకోవచ్చు అనమాట. లేదంటే మిక్సీ జార్లోనే వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది చల్లారిపోయాక ఇందులో మామూలుగానే చట్నీలు చేస్తాం కదా, అలాగే వెల్లుల్లి రబ్బలు వేసుకొని మనం వేయించుకున్నది ఇందులోకి షిఫ్ట్ చేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇదైతే చెక్కు కదా, ఇదైతే చాలా బాగుందండి టేస్ట్ అయితే మాత్రం. మా హస్బెండ్కి బాగా నచ్చింది. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా చాలా బాగుంది నెయ్యి వేసుకొని తింటే. ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని, మనం ఆల్రెడీ పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర యూస్ చేసాం కాబట్టి ఓన్లీ ఆవాలతోటి నేను తాలింపు వేస్తున్నాను. ఇందులో కొంచెం రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి బాగా వేపుకున్నాను. ఈ పచ్చడిలోకి ఇంగువ చాలా చాలా బాగుంటుంది, నాకు ఇష్టం, అందుకని నేను ఇంగువనైతే యాడ్ చేశాను అనమాట. ఇది బాగా వేపుకున్నాక మనం చేసుకున్న చట్నీలోకి మనం యాడ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంది, కంపల్సరీ ట్రై చేయండి. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, మిగతా వాళ్ళకి కూడా ఫార్వర్డ్ అవుతుంది. Please like and subscribe. మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి ఇప్పటి వరకు కూడా నా వీడియో చూసినందుకు. Thanks for watching. Please like and subscribe.